న్యూస్. inter ఫలితాల్లో చోటు చేసుకున్న గందరగోళంపై విద్యార్థుల తల్లిదండ్రులు హెచ్ఆర్సీకి ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఇంటర్ బోర్డు ముందు ఆందోళనలు చేసినా అరెస్టులతో అడ్డుకున్నారే తప్ప సమస్య పరిష్కారంపై సరిగా స్పందించలేదని మండిపడుతున్నారు. న్యాయం జరిగే వరకు పోరాడతామని హెచ్చరిస్తున్నారు. మరోవైపు విద్యాశాఖ మంత్రిని బర్తరఫ్ చేయాలని పీసీసీ చీఫ్ ఉత్తమ్ కేసీఆర్కు లేఖ రాశారు.
inter ఫలితాల వివాదం మరింత జటిలమవుతోంది. బోర్డు అధికారులెవరూ సరిగా స్పందించకపోవడంతో విద్యార్థుల్లో అయోమయం చోటు చేసుకుంది. నిన్న ఉదయం నుంచి తమకు న్యాయం చేయాలని ఇంటర్ బోర్డు ముందు ఆందోళన చేసినా పట్టించుకున్న నాథుడు లేడని పేరెంట్స్ వాపోతున్నారు. పైగా ఆందోళన చేస్తున్న తమను అరెస్టులతో అడ్డుకునే ప్రయత్నం చేశారని విద్యార్థులు, తల్లిదండ్రులు వాపోతున్నారు. ప్రభుత్వం తమకు న్యాయం చేయదని భావించిన విద్యార్థుల తల్లిదండ్రులు హ్యూమన్ రైట్స్ కమిషన్ను సంప్రదించేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు inter ఫలితాల విషయంలో ఎవరూ ఆందోళన చెందొద్దని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. అనుమానాలుంటే రీకౌంటింగ్, రీవాల్యుయేషన్కు అప్లికేషన్ పెట్టుకోవాలని, ఏ విద్యార్థికి అన్యాయం జరగకుండా చూస్తామని భరోసా ఇచ్చింది. త్రిసభ్య కమిటీ నివేదిక రాగానే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ప్రకటించింది. అవసరమైతే రీవాల్యుయేషన్ గడువు కూడా పెంచుతామని హామీ ఇచ్చింది ప్రభుత్వం.
కాంప్రహెన్సివ్ కమ్యూనికేషన్ కూడా మన సైడ్ నుంచి అందరికీ, తల్లిదండ్రులకు కానీ లేకపోతే సివిల్ సొసైటీకి ఎప్పటికప్పుడు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. దేని మీదైనా నెంబర్ 1. నెంబర్ 2, ఏజెన్సీ తప్పు చేస్తే ఏజెన్సీ, ఎట్లాగే మన 4000 మంది లెక్చరర్స్ ఉంటారు ఎవాల్యుయేట్ చేసేటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా వాళ్ళు ఎవాల్యుయేటర్స్ కానీ స్క్రూటనైజర్స్ కానీ తప్పు చేస్తే ఆల్రెడీ సెట్ ప్యాటర్న్ ఉంది. 5,000 రూపాయల వరకు పెనాల్టీ వేయటం, దాని తర్వాత శిక్షణ వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవటం, దాని తర్వాత కొన్ని రోజుల వరకు, కొన్ని సంవత్సరాల వరకు డిబార్ చేయటం, ఏదైనా మిస్టేక్స్ జరిగినట్లయితే ప్రపోర్షనేట్గా వారికి కూడా ఫైనాన్షియల్గా ఏ విధమైనటువంటి శిక్ష వేయాలో అది వేయటం జరుగుతుంది.
నిన్నటి వరకు అసలు తప్పులే జరగలేదన్న inter board secretary Ashok Kumar తాజాగా కొన్ని పొరపాట్లు జరిగాయని అంగీకరించారు. కింది స్థాయి సిబ్బందిపై నెపం నెట్టేసి వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
మాకు మొత్తం ఇది OMR ఉంటుంది, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3. ఇక్కడ బబ్లింగ్ చేసేటప్పుడు టెక్నికల్ అది ఓవర్ సైట్ వల్ల అది చాలా పెద్ద తప్పిదమే, చిన్న తప్పిదం కాదు. వారి మీద already we call for explanation, charge memo ఇస్తున్నాము, వారి మీద చర్య తీసుకుంటాం, పెనాల్టీ కూడా వేస్తాం. మా దగ్గర ఒక పద్ధతి ఉంది, తప్పు వారికి ఛార్జ్ మెమో ఇవ్వడమే కాకుండా పెనాల్టీ కూడా ఇస్తాం.
అంతకుముందు ఇంటర్ బోర్డు దగ్గర వరుసగా నాలుగవ రోజు ఉద్రిక్తత నెలకొంది. విద్యార్థి సంఘాలతో పాటు రాజకీయ పార్టీల నేతలు కూడా రంగప్రవేశం చేయడంతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. స్టూడెంట్స్, లీడర్స్ నిరసనలతో కాసేపు ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి.
ఇంతమంది పిల్లలు చనిపోతుంటే ప్రభుత్వం ఎందుకు స్పందించటం లేదని తల్లిదండ్రులు నిలదీశారు. ఇంటర్ బోర్డు అధికారులకు పేరెంట్స్ శాపనార్థాలు పెట్టారు. ఇంటర్ బోర్డు సెక్రటరీని సస్పెండ్ చేయాలన్నారు. విద్యాశాఖ మంత్రిని బర్తరఫ్ చేయాలని ఏబీవీపీ, ఎన్ఎస్యుఐ నేతలు డిమాండ్ చేశారు.
ఇప్పుడు మా పాప బాగాలేదు తెలుసా? మా పాప చూసాను ఏం చేసుకుంటుందని మేము ఇంట్లో టెన్షన్ పడుతున్నాం తెలుసా?
సార్, మా పాప
3 డేస్ నుంచి అన్నం తినట్లేదు మా పాప, కోలుకుండలేదు మా పాప.
వాళ్ళు ఇవ్వట్లేదండి. వెబ్సైట్ కూడా ఓపెన్ కావట్లేదు. వెబ్సైట్ ఓపెన్ చేయ కనీసం టైం కూడా లేదు. ఇప్పుడు మా పేపర్స్ మాకు ఇవ్వండి, మా పేపర్స్ మాకు ఇవ్వండి.
వానికి పిల్లలు లేరా?
99 ఇచ్చారు కదా సార్, నిన్న 0 అని చెప్పారు, ఈరోజు 99 చెప్పారు కదా సార్. మా పేపర్స్ మాకు ఇవ్వండి, మా పేపర్స్ మా పాప రాస్తే మాకు
ఎంతమంది పిల్లలు సూసైడ్ చేసుకుంటారు? దిగి రాడా ఇంకా? దిగి రాడా కేసీఆర్ ఇంకా? ఎప్పుడు దిగొస్తాడు? అందరు పిల్లలు చనిపోయినాక వస్తాడా?
కాంగ్రెస్ నేతలు రేవంత్ రెడ్డి, సంపత్ కుమార్ కూడా ఇంటర్ బోర్డు కార్యాలయం దగ్గర ధర్నాకు దిగారు. కార్యకర్తలు భారీగా చేరుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. దీంతో పోలీసులు నేతల్ని అరెస్టు చేసి కార్యకర్తల్ని చెదరగొట్టారు.
ఎందుకు ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులతో చర్చించలేదు? సంబంధిత విద్యార్థుల తల్లిదండ్రులతో ఎందుకు చర్చిస్తలేడు? ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి తల్లిదండ్రుల కమిటీలతో మాట్లాడి వాళ్ళ సమస్యను తెలుసుకొని విద్యార్థులకు ఒక నమ్మకం కలిగించి ఈరోజు స్వేచ్ఛాయుత వాతావరణంలో పేపర్ల వాల్యుయేషన్.
లక్షలాది మంది విద్యార్థుల ఉసురు ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారిని తగులుతుంది. అమాయకులైన పిల్లలు ఫస్ట్ ఇయర్లో 99 మార్క్స్ వచ్చి రెండో సంవత్సరంలో ఫెయిల్ అయిందంటే దీన్ని వెంటనే ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తున్నాం. నువ్వు ప్రజలకు, పిల్లలకు, తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పాలి. వెంటనే సంబంధిత మంత్రి, చేతగాని మంత్రి, దౌర్భాగ్యుడు మా జిల్లాకెళ్ళే ఉండడం విద్యాశాఖ మంత్రి నిజంగా మన దురదృష్టం. జిల్లా పరువు పంట కల్పి ఈ మంత్రిని వెంటనే డిస్మిస్ చేయాలి. ఆయనకి ఏమాత్రం నైతిక విలువలు ఉంటే రాజీనామా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇంత రచ్చ జరుగుతున్నా సీఎం అధికారులతో గాని తల్లిదండ్రులతో గాని ఎందుకు మీటింగ్ పెట్టడం లేదని బాధితులు మండిపడ్డారు. తప్పులు జరిగాయని ఆధారాలతో సహా నిరూపణైనా అంతా అపోహలేనని ఎలా చెబుతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం వేసిన త్రిసభ్య కమిటీతో న్యాయం జరగదని, తమకు జ్యుడిషియల్ సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలని డిమాండ్ చేశారు తల్లిదండ్రులు.